Praise the Lord. Welcome to my channel. మనం ఒక పాట పాడుకుందామా?
ఈ లోక యాత్రలో నే సాగు చుండ, ఈ లోక యాత్రలో నే సాగు చుండ, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోక యాత్రలో నే సాగు చుండ, ఈ లోక యాత్రలో నే సాగు చుండ. జీవిత యాత్ర ఎంతో కఠినము, జీవిత యాత్ర ఎంతో కఠినము, ఘోరాంధకార తుఫానులున్నాయి, ఘోరాంధకార తుఫానులున్నావి, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, కాయు వారెవరు రక్షించేదెవరు, కాయు వారెవరు రక్షించేదెవరు. ఈ లోక యాత్రలో నే సాగు చుండ, ఈ లోక యాత్రలో నే సాగు చుండ. నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, అనుదినము నన్ను ఆదరించెదవు, అనుదినము నన్ను ఆదరించెదవు, ఉన్నాను విడువలేదనడు, నీతో ఉన్నాను విడువలేదనడు, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను.
నీతో
ఈ లోక యాత్రలో నే సాగు చుండ,
ఈ లోక యాత్రలో నే సాగు చుండ, తోడై
ఉండెదవు అంతము వరకు, తోడై ఉండెదవు అంతము వరకు, నీవు విడువావు అందరూ విడచినను, నీవు విడువావు అందరూ విడచినను, నూతన బలమును నాకు సగేదవు, నూతన బలమును నాకు సగేదనవు. నే స్థిరముగా నుండా నీ కోరిక ఇదియే, నే స్థిరముగా నుండా నీ కోరిక ఇదియే. ఈ లోక యాత్రలో నే సాగుచుండా, ఈ లోక యాత్రలో నే సాగుచుండా. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు.
Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.